హాయ్ అమ్మా, ఈరోజు పెసరపప్పుతో పప్పుచారు చేస్తున్నానమ్మా. చూడండి, మునక్కాయ వేసి మళ్ళీ కందిపప్పుతో పప్పుచారు కూడా అడిగారు చాలామంది. నేను మళ్ళీ ఇంకొకసారి చేసి చూపిస్తానమ్మా. ఈ గ్లాస్తో ఒక మూడు గ్లాసులు పెసరపప్పు కొంచెం వేయించుకోవాలమ్మా. అప్పట్లో మేము పెసలు వేయించుకొని తిరగలతో ఇసురుకొని చేసేదమ్మా, బాగుండేది. ఇంక ఇప్పుడు ఇట్లా వేపితే కొంచెం ఆ రుచి వచ్చుద్దని వేపుతున్నా. బాగా ఇట్లా దోరగా వేయించుకోవాలమ్మా. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, చేసుకున్న టమాటా ముక్కలు, చేసుకున్న ఉల్లిపాయ, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ మెంతి జీలకర్ర పొడి, ఉప్పు. ఉల్లిగడ్డ ఆయిల్లో బాగా ఇట్లా దోరగా వేగి ఇప్పుడు పోసుకుంటే పప్పుచారు చాలా రుచిగా ఉంటాయమ్మా. పెసరపప్పు పప్పుచారు రెడీ అమ్మా. కరెంటు పోయింది, చీకటిగా ఉంది. చాలా బాగుంటాయి. ఒకసారి చేసుకొని చూసి కమెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా.